ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి కోసం అని చెప్పేసి కొత్త హెలికాప్టర్ని వినియోగంలోకి తీసుకుంది తప్పితే కొనలేదు. పాత హెలికాప్టరు మొరాయిస్తుంది, ప్లస్ కొత్త హెలికాప్టరు అంటే కొత్తగా అద్దెకు తీసుకున్న హెలికాప్టర్లో ఎక్కువ మంది జర్నీ చేయొచ్చు, చాలా సౌకర్యంగా ఉంటుంది, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రయాణించగలదు. ఇది దాని ప్రత్యేకతలు. అయితే దీని మీద వైసీపీ దుష్ప్రచారం చేస్తుందట, వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందట, దాన్ని బద్దలు కొట్టారట. ఇప్పుడు ఈ బుద్ధిమాలనే హెడ్డింగ్ పెట్టింది ఎవరు? తమ్నైల్లో పెట్టాను చూసారా నేను. సీఎంకి కొత్త హెలికాప్టర్ ఎవరు పెట్టారు? ఇది ఎందుకు పెట్టారు? ఆ చదివినోడు ఎవడైనా హెడ్డింగ్ చూసినోడు ఏమనుకుంటాడు అంటే తప్పుదారి పట్టించే ప్రచారం అసలు మొదలుపెట్టింది ఎవరు? అంతెందుకు, అంతకుముందు 25,000 కేజీల డ్రగ్స్ కంటైనర్ పట్టివేత అని రాశాం కదా, ఆ ఫేక్ ప్రచారం ఎవరు చేశారు? అసలు ఈ ఫేక్ ప్రచారం చేసే వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందే. అధికారికంగా నిర్ధారణ వచ్చే వరకు ఆగలేనటువంటి ఔత్సాహికులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తల్లాగా, ఔత్సాహిక యూట్యూబర్లు, ఔత్సాహిక ఇన్ఫ్లుయెన్సర్లు లాగానే మెయిన్ స్ట్రీమ్ అని చెప్పబడే ఒక పత్రికలు ఇలా రాయడం వెనక పరమార్థం ఏంటి? ఎందుకు ఈ హెడ్డింగ్ ఈ దినం పెట్టింది? ఈ దినం ఈనాడు ఎందుకు ఇలా పెట్టింది? ఈ థంబ్నైల్ చూసిన ఎవడైనా సరే, అంటే ఆ హెడ్డింగ్ చూసిన ఎవడైనా సరే ఏమని అనుకుంటారు? కొత్త హెలికాప్టర్ అంటే కొత్తగా కొన్నారు అనుకుంటారు. అసలు నిన్ను ఎవడు రాయమన్నాడు ఆ వార్త? ఇప్పుడు ఆయన ఏ హెలికాప్టర్ వాడితే ప్రజలకేంటి అవసరం? ముఖ్యమంత్రిగా ఆయన అనేక ప్రయాణాలు చేయాల్సి వస్తూ ఉంటుంది, పర్యటనలు చేయాల్సి వస్తుంది, స్కీములు ఓపెన్ చేయటంలో కానీ, అలానే సభల్లో పాల్గొనటం, లేదంటే ఢిల్లీ పర్యటనలకు కానీ రకరకాల వాహనాలు వినియోగిస్తారు. దానికి ప్రజలకు సంబంధం ఏంటి? అసలు దాని మీద విమర్శలు చేయాల్సిన అవసరం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే ఇలా విమర్శలు చేయొచ్చు మనం. అదేంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాంటి దాంట్లో వెళ్తున్నాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇలా దాంట్లో వెళ్ళాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏంటి అర కిలోమీటర్ దూరం కూడా దీంట్లో వెళ్ళాడు అని చేయొచ్చు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మీద విమర్శ చేయటానికి లేదు. ఎందుకంటే వారు ప్రతి క్షణం రాష్ట్ర ప్రగతి కోసం ఆలోచిస్తారు కాబట్టి. అయినా సరే అద్దెకి తీసుకున్న దాని గురించి ఇలా కొత్త అనే పదం వాడినందుకు ఆ రాతగాడి పని పట్టాలి ఫస్ట్. ఎవడు పెట్టాడు, ఎందుకు పెట్టాడు, అసలు ప్రజల్లోకి ఏం సంకేతం తీసుకెళ్తున్నారు వీళ్ళు? వీళ్ళేమో ఖర్చులు తగ్గించుకొని, వీలైనంత ఖర్చులు తగ్గించుకొని ప్రజలకు అవసరమైనటువంటి చర్యలే చేపట్టాలనేది కూటమి ప్రభుత్వ నేతల ఉద్దేశం, లక్ష్యం, ఆశయం, ప్రకటన. మరి ఇలా దుబారా ఖర్చు చేస్తున్నారనే కోణంలో ఆ హెడ్డింగ్ పెట్టింది ఎవడు? ముందు వాడికి ఇయ్యాలి కదా షంటింగ్. వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందంటూ ఇంకొకటి రాయటం మళ్ళీ. ఏ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టారు? ఒకవేళ పెడితే వాళ్ళకి సోర్స్ ఎవరిచ్చారు? ఇలా బై చేశారు అనే సోర్స్ ఎవరిచ్చారో తెలుసుకోవాలి ఫస్ట్. ముందు వీళ్ళని అదుపులో తీసుకోవచ్చు. తర్వాత ప్రశ్నించిన తర్వాత ప్రశ్నిస్తే, చేస్తే, చూస్తే ఆయన నసుగుతాడు కదా ఒకడు రాత్రికి. వాడిని అడగాలి, సోర్స్ ఎవడిచ్చాడు రా వీళ్ళకి అని. సోర్స్ ఎవరిచ్చారు? ఇప్పుడు చెయ్యని దాన్ని చేసినట్లుగా ఎవరన్నా ప్రాపగాండా చేస్తే బాధగానే ఉంటుంది. కానీ ఆ ప్రాపగాండాకి సార్ మాకు ఆధారం ఇక మాకేం తెలుసు సార్, ఇదిగో ఈడెత్తుంటాడు సార్, ఈడు ఇచ్చిన దాన్ని పట్టుకొని మేము మాట్లాడుతుంటాం సార్ అన్నారనుకోండి. ముందు ఇతనిని ప్రశ్నించాలి, ఇతను సోర్స్గా చెప్పబడుతున్న దాన్ని కూడా ప్రశ్నించాలి. నా వాదన మీకు అర్థమైంది అనుకుంటా. ఫేక్ ప్రచారం, ఫేక్ ప్రచారం అంటూ అసలు ఇంకొకటి, అసలు మనకు అంత అదురెందుకు ప్రతిదానికి? మేము అద్దె వాటినే వినియోగిస్తున్నామని చెప్పాల్సినంత అగత్యం ఏమిటి? ప్రభుత్వ కార్యక్రమాల కోసం మనం వినియోగిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి కొనుగోలు చేయాల్సి వస్తుంది, తప్పేముంది అందులో? సరే, ఇలాంటి ఇప్పుడు మొదనష్టపు హెడ్డింగ్లు పెట్టుకొని ఏడుస్తుంటారు కదా న్యూస్ ఛానల్స్లో. ఏమీ ఉండదు, ఒక హెడ్డింగ్ పెట్టినట్టు ఉంటుంది, ఒక లెసన్కి ఇంత పొడుగు హెడ్డింగ్ పెట్టినట్టు పెడతారు టీవీ ఛానల్స్. అలా పెట్టకుండా దీనికి కొత్త అనే పదం ఎందుకు వాడాడు? ముందు వాళ్ళని ప్రశ్నించండి. పోలీసులు రంగంలో దిగండి, ఆ హెడ్డింగ్ పెట్టిన ఈ దినం తాలూకా ఆయన అడగండి. ఇది నా డిమాండ్. సరే, వింటే వింటారు, లేకపోతే లేదు. మనకి తాకీదు.